Hi friends, welcome back to my channel. ఈరోజు కోటిలింగాల గుడికి వెళ్ళాం, విజయవాడ దగ్గర మంగళగిరి ఊరు దగ్గర. ఇక్కడ చూడ్డానికి మొత్తం బాగుంది. స్టార్టింగ్ ఎంట్రీ వచ్చేసి విగ్రహ గణపతి దగ్గర.
క్లారిటీ కనబడట్లే.
ఇంకా పోయే కొద్దీ మొత్తం వాళ్ళ అవతారాలు మొత్తం కనపడుతున్నాయి. మొత్తం ప్రకృతి కూడా ఫుల్ అందంగా ఉంది. అక్కడ చెట్లు పచ్చదనంతో నిండిపోయింది.
అది చూసినా మనం
చూసే కొద్దీ చూడబుద్ధి అవుతా ఉంది.
అసలు మనం దిగలే అసలు మనం.
ఎటు చూసినా మొత్తం గ్రీనరీ. ఇది గుడి ఎంట్రన్స్ దగ్గర
డ్రెస్ కింద అంటుంది.
పెద్ద పెద్ద గోపురాలు, శివాలయం గుడి. లోపల శివాలయం కూడా మస్తుంది. శివుడు, చిన్న చిన్న విగ్రహాలు, ఇవి కూడా శివుడు విగ్రహాలే. చిన్న చిన్న శివుడి మధ్యలో పెద్ద శివుడు బొమ్మ ఉంది అక్కడ. మొత్తం కోటిలింగాలు అంటే ఇక్కడ కొన్ని శివుల విగ్రహాలు ఉన్నాయి, చిన్న చిన్నవి. ఇంకా అసలు విగ్రహాలు ఉన్నాయి లోపల, ముందు ముందు కనపడతాయి మీకు. ఇక్కడ శివుడు మస్తు పెద్దగా ఉండు. మొత్తం చుట్టుపక్కల బ్యాక్గ్రౌండ్ మొత్తం నీట్గా ఉంది. అక్కడ చిన్న చిన్న విగ్రహాలు కూడా శివుడి విగ్రహాలే. కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి విగ్రహాలు శివుడి. చూస్తున్న కొద్ది చూడబుద్ధి అవుతున్న దృశ్యాలు ఇవి. అక్కడి నుంచి కొంచెం ముందు పోతే ఇక్కడ గుడిలోంచి ఇట్లా రెక్క బయటకు వచ్చినాక తెలుసు
ఒక పక్షి పోయింది వస్తుంది ఇట్లా.
శివుడు. మరి కొన్ని లింగాలు.
చాలా చాలా ఉన్నాయి. అక్కడ నుంచి కొంచెం ముందుకు పోతుంటే అక్కడ మరికొన్ని శివాలయాలు ఉన్నాయి. అక్కడ పెద్ద అమ్మవారి బొమ్మ ఉంది. ఆ శివాలయం మధ్యలో అమ్మవారి బొమ్మ బాగుంది. సేమ్ అమ్మవారి బొమ్మ కూడా సేమ్ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. మొత్తం చూడ్డానికి బాగుంది విగ్రహాలన్నీ, చిన్న చిన్న పెద్ద పెద్ద. అటుపక్క వినాయకుడు తలకాయలు,
బాయ్.
ఇటుపక్క అమ్మవారు, మీ శివుడు విగ్రహం. అక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే వేరే దేవాలయం మళ్ళా లోపల కూడా మస్తున్నాయి. శివుడు పంచముఖి వాళ్ళు. ఈ అమ్మవారి దగ్గర ఏం కోరుకు నెరవేరుతాయంట.
చెప్పిన.
వెంకటేశ్వర స్వామి చూడ్డానికి కూడా మస్తు కలర్ఫుల్గా ఉంది.
మస్తుగా.
మొత్తం గుడి మొత్తం బాగా అందంగా ఉంది. పైన బ్యాక్గ్రౌండ్ ఇదే అసలైన కోటిలింగాల దర్శనం.
తీర్చుతీగ.
పూజ చేసి ప్రతిష్ఠించిన విగ్రహాలు ఇవి. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. అన్నీ ఉన్న విగ్రహాలు ఇక్కడ కొన్ని వేల సంఖ్యలో ఉన్న విగ్రహాలు.
మొత్తం రాతి చెక్కిన విగ్రహాలే. బాలగణపతి స్వామి. కొంచెం ముందుకు వస్తే తరుణ గణపతి స్వామి, భక్తి గణపతి స్వామి విగ్రహాలు, శ్రీశక్తి గణపతి స్వామి, విజయ గణపతి స్వామి. మొత్తం కలర్ఫుల్గా ఉన్న విగ్రహాలన్నీ మొత్తం గణపతి విగ్రహాలే. అంటే స్వామివారు ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాల విగ్రహాలు ఉన్నాయి. చూడడానికి కలర్ఫుల్గా ఉంది మొత్తం. ఇక్కడ మళ్ళీ కొన్ని శివాలయాలు, గణపతి, ఇక్కడ గణపతి వారే, ఇక్కడ గణపతి వారే. అంటే గణపతి వారిలో ఒక రకం. ఇక్కడ శివుడు, అమ్మవారి విగ్రహం, శివుడు, ఇక్కడ అమ్మవారి విగ్రహం. ఇక్కడ అంజీ సింహాలు ఉంటుంది కదా చూడండి, ఆత్మలింగం.
నేను ఒకటే తినాలి, ఎక్కువ తిన.
ఇక్కడ గణపతి వారి మళ్ళా. ఇక్కడ బంగారు శివాలయం ఉంది. మొత్తం శివలింగం మొత్తం బంగారంతో ఉంటుంది.
ఈ లొకేషన్
అక్కడ లొకేషన్ మొత్తం. కానీ అక్కడ అయ్యగారి విగ్రహం తీయనట్లేదు. పైన బ్యాక్గ్రౌండ్ లోపల ఉంటుంది బంగారు శివుడు. చూడండి, అసలు అయ్యగారు తీయలేదు ఫోటోలు ఇవన్నీ. మొత్తం బంగారు శివుడే. బయట బయట లొకేషన్ ఇవన్నీ మొత్తం గ్రీనరీతో పచ్చదనంతో ఉంది మొత్తం.
అన్ని దేవుడు విగ్రహాలు. అటు కొంచెం ముందుకు పోతే అక్కడ శివుడు.
ఇక్కడ నిల్చుంది పైనుంచి తీసేసి స్నేహ.
ఇక్కడ మొత్తం నాగ నాగదేవత విగ్రహాలు కనబడతాయి.
ఇది అన్ని ఇక్కడ డిఫరెంట్ నాగు.
నాగశిల్పులు, నాగదోషాలను ప్రతిష్ఠ చేసుకోవచ్చు ఇక్కడ. చిన్న చిన్న నాగులు. ఇక్కడ పెద్ద పుట్ట ఉంది మళ్ళా.
మెమొరీ.
ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు. ఇక్కడ శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలు కనబడ్డాయి. ఇక్కడ కూడా శివుడు. మొత్తం నాగదేవతల విగ్రహాలు, గోపురాలు, వాటికి మళ్ళీ గంటలు. మళ్ళా లోపల కొంచెం వర్క్ నడుస్తుంది.
కానీ నీట్గా ఉంది గుడి.
ఇక్కడ పెద్ద శివుడు, చిన్న చిన్న విగ్రహాలు కనబడుతుంది. చిన్న చిన్న విగ్రహం గుళ్ళు. మొత్తం కలర్ఫుల్ చూడడానికి మొత్తం కలర్ఫుల్. కానీ చిన్న చిన్న విగ్రహం, పెద్ద గోపురం, దేవాలయాలు. ఇక్కడ చిన్న చిన్న శివ విగ్రహాలు వల్ల ఇక్కడ ఆవులకి మేత అంటే మేత వేసుకోవచ్చు ఆవులకి. అక్కడ నుంచి కొంచెం ముందుకు బయలుదేరితే అక్కడ అమ్మవారి విగ్రహం ఉంది, పెద్దది, పెద్ద విగ్రహం అమ్మవారిది. ఇక్కడ ప్రతిరోజు మన అన్నదానం కూడా నడిచిద్ది. మధ్యాహ్నం ఒకటింటికి భోజనాలు స్టార్ట్ అవుతాయి. మొత్తం చూడ్డానికి బాగుంది విగ్రహాలు. దగ్గర దగ్గర గంటలు ఉన్నాయి చిన్న.
ఎంట్రన్స్ లోపలికి వెళ్తే
అదే. ఆహా.
శివుడు, చిన్న స్ఫటికమాలతో విగ్రహాలు, శివుడి విగ్రహాలు, వాహన విగ్రహాలు, శివ పంచాక్షరి. మొత్తం బయట లొకేషన్ ఎట్లా ఉందండి, మొత్తం గ్రీనరీ, మొత్తం పచ్చదనంతో నిండిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.